అందరికీ నమస్కారం. అందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. మాతృభాషా దినోత్సవం సందర్భంగా మీతో ఒక రెండు విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను. తొలుత మాతృభాష నేర్వవలయు, పిదప దేశ భాషను ప్రీతి సాధింపవలయు, ఆపైన ఆపైన లాభకరమైనట్టి అన్య భాషలను గ్రహించగావలయు మీరు అని చెప్పి అన్నారు ప్రముఖ తెలుగు భాషావేత్త డాక్టర్ సామల సదాశివ గారు. వీరు ఉర్దూ మీడియంలో చదువుకున్నప్పటికీ సంస్కృతం, హిందీ, ఉర్దూ, ఆంగ్లము, పార్సీ, మరాఠీ, తెలుగు భాషలలో గొప్ప పాండిత్యాన్ని సంపాదించారు. వీరు తెలుగు సాహిత్యాన్ని ఇతర భాషలలోకి, ఇతర భాషలలోని సాహిత్యాన్ని తెలుగులోకి అనువదించి ఉత్తమ అనువాదకుడిగా పేరు పొందారు. అలాంటి సామల సదాశివ గారు ఈ పద్యంలో ఏమంటున్నారు? ప్రతి ఒక్కరూ కూడా తొలుత మాతృభాషను చక్కగా నేర్చుకోవాలి, తరువాత జాతీయ భాష అయినటువంటి హిందీని చక్కగా నేర్చుకోవాలి, ఆ తర్వాత మీకు మంచి ఉద్యోగాన్ని, ఉపాధిని ఇచ్చేటువంటి ఆంగ్ల భాషను కూడా నేర్చుకోవాలి. ఎవరు వద్దనరు, నిరభ్యంతరంగా ఇతర భాషలు నేర్చుకోవచ్చు, కానీ మొదటి ప్రాధాన్యత మాత్రం మాతృభాష నేర్చుకోవడానికే ఇవ్వాలి అని చెప్పేసి వారు ఈ పద్యంలో చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మరొక సందర్భంలో ప్రజాకవి కాళోజీ గారు కూడా అన్య భాషలు నేర్చి ఆంధ్రంబురాధనుచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా, ఏ భాష రానీది ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషమెవరి కోసమురా అని వారు పరుషంగా ప్రశ్నించారు. అన్య భాషలు నేర్చి, ఇతర భాషలు నేర్చుకొని నీ తెలుగు నీకు రాదని చెప్పి ఓ తెలుగువాడా ఇకిలిస్తున్నావు, నవ్వుతున్నావు. అసలు నీ మాతృభాష ఏదిరా, నీ సంస్కృతి ఏది, నీ కట్టు ఏది, నీ బొట్టేది? ఇవాళ నువ్వు పాశ్చాత్య సంస్కృతి వైపు పరిగెడుతున్నావు. ఈ బ్రతుకు బ్రతకడం కంటే చావటం ఉత్తమము అంటూ వారు పరుషంగా ప్రశ్నించడం జరిగింది. మరి ఈ సందర్భంగా గౌరవనీయులైనటువంటి తల్లిదండ్రులకి, అదేవిధంగా చిన్నారులకి నేను తెలియజేసేది ఏంటంటే, మాతృభాషను నేర్చుకోండి. మాతృభాషను నేర్చుకుంటే ఇతర భాషలు నేర్చుకోవడం అనేది తేలికవుతుంది. ఒకసారి మనం తెలుగు సాహిత్యాన్ని పరిశీలిస్తే శ్రీశ్రీ కావచ్చు, గురజాడ అప్పారావు కావచ్చు, కందుకూరి వీరేశలింగం కావచ్చు, మన సామల సదాశివ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది కవులు, సాహితీవేత్తలు వారు మాతృభాషలో గొప్ప పేరు గడించడంతో పాటు, రచనలు చేయడంతో పాటు ఆంగ్లంలో కూడా వారు మంచి పాండిత్యాన్ని ప్రదర్శించారు. ఆంగ్ల భాషా పుస్తకాలను చదివి తెలుగులోకి, తెలుగు పుస్తకాలని ఆంగ్ల భాషలోకి వారు తర్జుమా చేయడం జరిగింది. ఈ విషయాన్ని అందరూ గమనించి మరి తల్లిదండ్రులు మీ మీ పిల్లలను తెలుగు చదివే విధంగా ప్రోత్సహించండి. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు మీరు కూడా తెలుగు పట్ల ఆసక్తి కనపరచండి. అమ్మ అనేటువంటి కమ్మని పిలుపుకు మిమ్మల్ని దగ్గర చేసినటువంటి అమ్మ భాషను నిర్లక్ష్యం చేయడం భావ్యమేనా, న్యాయమేనా, ధర్మమేనా? ఒక్కసారి మీరే ఆలోచించండి. మాతృభాషను నేర్చుకోవడాన్ని ఈ క్షణం నుంచే ప్రారంభించండి. అందరికీ ధన్యవాదాలతోటి మరొక్క మారు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ JAYAVARAPU SRINIVAS.